PRABHATH NEWS కి స్వాగతం. కారంచేడు ఘటన దేశంలోని దళితుల ఆత్మగౌరవ ఉద్యమానికి ప్రతీకగా నిలిచింది అనడంలో సందేహం లేదు. తెలుగు నేలపై సామాజిక ఉద్యమాలకు దళితులు తమ నెత్తుటితో అంకురార్పణ చేసిన ఘట్టానికి కారంచేడు ఉద్యమం ఒక స్ఫూర్తి. ఇప్పటి ప్రకారం ఇప్పటి బాపట్ల జిల్లాలో కారంచేడు ఘటన దళిత విముక్తి పోరాటాలకు ప్రతీకగా నిలిచింది. ఆధిపత్య కుల దుహ దురహంకారాన్ని, దౌర్జన్యాన్ని కళ్లకు కట్టినట్లు చూపిన ఘటన కారంచేడు మారణ హోమం. కమ్మ భూస్వాముల దాడిలో ఆరుగురు అమరులయ్యారు. ఆనాటి కారంచేడు ఘటన నేపథ్యాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం. ఘటనకు ముందు రోజు జూలై పదహారు పోతన శ్రీనివాసరావు అనే వ్యక్తి పశువుల కుడితి నీటిని చెరువులో పోయడంపై దళిత వికలాంగ యువకుడు కత్తి చంద్రయ్య ప్రశ్నించాడు. తననే ప్రశ్నిస్తావా అని పోతిన శ్రీనివాసరావు చంద్రయ్యను చర్ణకోలతో కొట్టాడు. అప్పుడే మంచి నీటి కోసం చెరువు వద్దకు వచ్చిన మున్నంగి సువార్తమ్మ ఈ ఘటనను చూసి పోతిన శ్రీనివాసరావును ప్రశ్నించింది. దీనిని అవమానంగా భావించిన పోతిన శ్రీనివాసరావు చుట్టుపక్కల గ్రామాలైన స్వర్ణ, కుంకలమర్రు తదితర గ్రామాల నుంచి కమ్మ భూస్వాములను పోగేసి కారంచేడు రామాలయం దగ్గర మీటింగ్ పెట్టుకున్నారు. మాదిగ పల్లె దాడి చేయాలని నిర్ణయానికి వచ్చారు. పదిహేడవ తేదీ తెల్లవారుజామునే కత్తులు, బరిసెలు, గండ్రగొడ్డలతో మాదిగ పల్లెలపై దాడికి పాల్పడ్డారు. ప్రాణాలు అరచేత పట్టుకొని పంట పొలాల్లో పరుగులు తీసిన దళితుల్ని జింకలను వేటాడినట్లు వేటాడి నరికి చంపారు. ఇంతటి దుర్మార్గానికి, రాక్షసత్వానికి వారు పాల్పడతారని బాధితులు ఊహించలేదు. అగ్రవర్ణాల వారు పదునైన కత్తులతో జరిపిన ఈ నరమేధములో తేళ్ల యెహోషువ, దుడ్డు వందనం, తేళ్ల ముత్తయ్య, దుడ్డు రమేష్, తేళ్ల మోషే, దుడ్డు అబ్రహాం ప్రాణాలు కోల్పోయారు. కొడుకు హత్యకు ప్రత్యక్ష సాక్షి అయిన దుడ్డు అలీయం అలీషమ్మను విష ప్రయోగంతో హత్య చేశారు. ఆనాడు దినపత్రికలు జరిగిన అన్యాయాన్ని పతాక శీర్షికలలో ప్రపంచానికి తెలియజేశారు. ఈ ఘటనకు స్పందించిన దళిత మహాసభ అగ్రనాయకులు కత్తి పద్మారావు, బొజ్జ తారకం, విక్టర్ శాంసంగ్, కోటి జేమ్స్ వంటి సామాజిక ఉద్యమ నేతలు, ఉద్యమకారులు చివరి కంట పోరాటం నడిపారు. బాధితుల పక్షాన ఇరవై ఎనిమిది డిమాండ్లతో ఉద్యమం చేపట్టారు. కారంచేడు ఉద్యమం దేశంలో అనేక చట్టాల రూపకల్పనకు ప్రేరణగా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అత్యాచారాల నిరోధక చట్టంతో పాటు దళిత సంక్షేమ చట్టాల రూపకల్పనలో ఈ ఉద్యమం ఒక రిఫరెన్స్ లాగా ఉపయోగపడుతుందని అనడంలో సందేహం లేదు. కారంచేడు బాధితులకు పునరావాసం కల్పించడంలో నాటి ఐఏఎస్ అధికారి ఎస్ఆర్ శంకరన్ అసమాన కృషి చేశారు. అనేక చట్టాలను రూపొందించారు. దళితుల ఆత్మగౌరవ ఉద్యమాలకు, దళిత రాజ్యాధికార సాధనకు కారంచేడు మృత వీరులు అందించిన స్ఫూర్తితో దళిత బహుజన సమాజం ముందుకు నడవాల్సి ఉంది. కారంచేడు ఘటన జరిగి నలభై ఒక్క సంవత్సరాలైన సందర్భాన్ని పురస్కరించుకొని పలుచోట్ల సభలు, సమావేశాలు జరుగుతున్నాయి.
కారంచేడు ఘటన జరిగి చీరాలలోని రుధిర క్షేత్రంలో పలు పార్టీల, ప్రజా సంఘాలు, సామాజిక ఉద్యమ నేతలు పాల్గొని అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కారంచేడు పోరాట ఉద్యమ సీనియర్ నాయకుడు దుడ్డు భాస్కర్రావు అధ్యక్షత వహించారు. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు, బీఎస్పీ అధ్యక్షులు బక్కా పరంజ్యోతి, మాజీ ఎమ్మెల్యే లకే రాజారావు, వివిధ ఉద్యోగ ఉద్యమ నాయకులు మున్నంగి లక్ష్మయ్య, గోసాల ఆశీర్వాదం, పిల్లి మాణిక్యరావు, బైరి నరేష్, కొరివి వినయ్ కుమార్, చింతపల్లి గురుప్రసాద్, జాలాది మోసెస్, కృపాకర్, ఎన్జే విద్యాసాగర్, నీలం నాగేంద్రరావు, సిర్రా భగత్ సింగ్, దుడ్డు సుందర్రావు, కోటేశ్వరరావు, తేళ్ల బసుబ్బారావు, బడంగుంట్ల లక్ష్మీ నరసయ్య, గొర్రెపాటి రవికుమార్, దుడ్డు వెంకటేశ్వర్లు, చుండూరి వాసు, తోరటి ఆనంద్, శీలం రవి, దామర్ల కృష్ణ, బొంత అంకయ్య, చైతన్య, శీలం వంశీ, బోయజ్, గ్రామ పెద్దలు దేవదారం లక్ష్మీప్రసాద్, యేసుపాదం, సైమన్ జోసెఫ్, తాటిమార్క్, గంగారపు రమేష్, తేల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. విశాఖపట్నంలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రముఖ సామాజిక ఉద్యమ నేతలు సిర్రా భగత్ సింగ్, నూకతోటి బాబురావు, బూసి వెంకట్రావు, బొడ్డు కళ్యాణ్ తదితరులు కూడా పాల్గొన్నారు.